పూలు కట్టుకుంటా ఉంటున్నా, పెట్టుకుంటాదంట.
ఆడుందుడు సిపిరి, ఇంట్లో సిపిరి తొంగి చూస్తుంది.
అయ్యమ్మ అసలు జల్ల వేయించుకోదు. నాకు జల్లేసి పూలు కట్టాలంటే బాగా ఇష్టం. అయ్యమ్మ ఊరినే దీపారేస్తుంది జడలన్నీ. తన ఇష్టం కదా మేకప్ తెచ్చుకోవాలంటే సన్న చేస్తుంటుంది వాళ్ళ నాయన కాడ. మళ్ళీ బాబాయ్కి వెళ్ళి చూపి. వావ్ చూడు ఎంత బాగుంది.
ఫ్రిడ్జ్ చేసి రాపరా పోయి.
ఏం వేయించుకోదు. అన్న మనుషులు కూడా పెట్టిన లంబర్లు ఏమి కటింగ్ కొట్టిస్తే బాగుంటుంది. రింగులన్నీ పోతాయి.
ఏ రింగులు అంటే నీకేమైంది?
ఏంటికి రింగులా? ఓయ్
ఇది ఎప్పటి నుంచి?
ఏంది పెళ్లి చేసుకున్నాక అన్నీ మానేసినాను నేను.
ఇది ఎప్పటి నుంచి వీడియో కోసం ఫ్రెండ్స్?
లేకుంటే బ్యూటీ పార్లర్ పోయి ఐబ్రోస్ చేయించుకునేదాన్ని.
చాలా రోజుల తర్వాత వీడియో కోసం నా పిల్ల మొహం కడిగి పౌడర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మాత్రం ఏదో విప విపత్తే విపత్తుకే దారిస్తుంది. యా ఊరు కాలిపోతుంది మళ్ళీ ఈరోజు ఏం కథను? యా ఊరు కాలిపోతుంది అంటావు?
ఇంకా పౌడర్ ఆడదా నీ కొడుకు మొత్తం ఒలగబోసా. ఒక క్షణం అటు మర్చిపోయి ఆడ పెడితే చాలు. ఏదో మరి మరి ఏదో అడావిడిలో మర్చిపోయి పోయినా మనకు మొత్తం పాడేసి పెడుతుంటాడు.
తిప్పు తిప్పు.
ఏం చేయాలా? ఒక్క క్షణం ఫ్రెండ్స్ మర్చిపోయి అటు అడావిడికి లేచిన అనుకో దాంట్లో అది పోయినట్టే. ఇంకా
వాళ్ళ పిల్లలు అంతేనే, ఆ ఒక్క క్షణం కూడా హడావిడి లేకుండా నిమ్మలంగా నిదానంగా చేసి పెట్టుకోవాలా.
అదే చెప్తున్నాడు డైలీ.
ఓకేనా?
ఓకే స్టిక్కర్లు కొనుక్కోవాలా? పెళ్ళిగాని తలకి అట్ట ఎంత లైఫ్ అడ్జస్ట్ అవుతున్నాడు నేను ఈ కాడికి వచ్చినాక తెలుసా.
సరే పట్టుకో, తర్వాత చెప్తలేను.
పెళ్ళిగాని తలకి బ్యూటీ పార్లర్ ఉండేదాన్ని.
రా
తాళం బేలను.
అయితే పట్టుకుని నేను తాళం వేయాలా?
ఎస్ ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే అలా కొంచెం అలా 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 వెళ్తున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఎడబోతున్నాం మనం ఇప్పుడు.
వాళ్ళు దామగారు అందుగారు బియ్యా జియ్యా అంటున్నారు.
నువ్వు అట్లా
నేను
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం అయితే వీడియో అయితే చూడండి. పొద్దున్నే స్టార్ పాప్ వచ్చింది. చాలా రోజుల తర్వాత తాళం వేసినావా? అంతా అలా చిన్న జేజి దగ్గర పోయినారు. మనం పోయి ఇప్పుడు వాళ్ళని తీసుకోవాలి.
వీడు ఏ రారా,
చేపలు. సో ఇక్కడైతే మనకి చేపలు బాగా దొరుకుతాయి,
బాగా దొరుకుతాయి, మురికి దొరుకుతాయి. రే రారా, ఆమె అన్నీ అన్నీ చేపలు వచ్చింటాయి నాయనా.
అవైలబుల్గా ఉంటాయి ఎనీ టైం. ఇప్పుడు మేమందరం పిల్లలు కూడా పోయి ఆమైంది పిల్లలు కూడా. ఇప్పుడు
రే బాయ్ మరి.
బ్యాక్ కెమెరా పెట్టిన నక్షత్ర.
అంతేరా, ఆడ అయిపోతే పోతారని చెప్పలేను నేను. ఆడ అయిపోయింది, ఎక్కడ పోయినా.
ఓ ఓ అవి చేపలే, అవి చేపలే.
ఏంది వెనకాల రంగు అయింది
ఒరే నువ్వు పోయినవా చేపలకి? అంకన్నగా
వాడాడికొస్తాడు వాడు చేపలు.
చేపలు వినవా?
నేను పోలే.
చేపలు మావి.
అదే ఇంకో కొట్లాడుతుంది,
అది ఎంతసేపు మొత్తం
ఆడుకుంటుండలే. ఏంది వరణగా నువ్వు పండ్లు పోతున్నట్టుండే, ఏ చూపిరా ఏదే నీయను. ఒర్రే నీకు పండ్లు పోతుంది, ఎన్ని సంవత్సరాలకు పండ్లు ఉంటాయి?
ఆరేళ్ళు ఏడేళ్ళు ఊడిపోతాయి. ఇంకోటి ఊడుతుందే, అవి ఊడుతాయి, నువ్వు ఊడు విక్తావా?
ఏమి
మధ్యాహ్నం ఊడిపోయింది పళ్ళు.
మధ్యాహ్నం ఊడిపోయిందే.
మొత్తం అర్థమవుతుంది వాడు మాట్లాడే భాష. తీసుకోపో నరసాపురం పోవాలంటున్నావు, మళ్ళీ చేపలు కూడా దిగుతారు వాళ్ళు.
వాళ్ళ చేపలు ఏందో జర్రా ఒరే పోదాం.
ఇప్పుడేనా స్టార్టింగ్? ఇప్పుడేనా స్టార్టింగ్?
మటన్ బిర్యానీ
బిర్యానీ ఏం కావాలి చెప్పు నీకు?
బిర్యానీ అలా బిర్యానీ
బిర్యానీ కావాలా? చేద్దాంలే బిర్యానీ.
ఇప్పుడు వద్ద ఆలుగడ్డలు తింటా.
ఇప్పుడు ఆలగడ్డలు వద్దులే, ఎప్పుడో ఒక్కసారి తినాలి ఆలగడ్డ. రోజు డైలీ ఆలగడ్డలు తినకూడదు. ఇంట్లో చేస్తారు మధ్యాహ్నం బాతిత్తులు.
వద్దు, ఆలుగడ్డలు.
వర్షం పడితే అట్టైనా బాగుంటుంది మన ఊరు. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా రాదనని అడుగుదాం అనుకున్నాం. ఎప్పుడు మన బకెట్
ఏం అడగాల?
అడగ మాకు రోజు అంతా పోయి టెన్షన్ టెన్షన్ అంతా అదంతా పాట పాడు. Johnny Johnny yes papa papa telling lies no papa open your mouth ఆహా. అసు నీకు అది కావాలి నా పార్లేజీ యాది కావాలి? అబ్బో
కావాలన్నా తీసుకుంటావా లేదా?
పార్లేజీ కావాలంట చెప్పినా.
ఇటు చూడు, ఇటు
ఇదిగో
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మాకు దగ్గరలో అయితే స్వీట్స్ బేకరీ అయితే పెట్టారు. దీనికి ఇది కావాలంట పెద్దది.
బిస్కెట్ ఉంది,
ఎంత అన్న పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ ఇది?
ఇది కావాలి. అదొద్ద పెద్ద తీసుకో, ఇది కావాలి నాకు.
ఒకటి ఏంటన్నా? ఏ గమ్ముండు.
పడతా తినుకో.
నువ్వు పది రూపాయలు కొట్టుతా ఇది రాసింది. తీచ్చిరా, నేను తీసి పెట్టినాను. నిజంగా డబ్బులు ఏమో పది రూపాయలు కొట్టించుకొచ్చే కొడుతున్నాడు. ఇదన్నా వంద కొట్టిన
అదే తొంభై
తొంభై అంటే పది రూపాయలు ఫ్రీ కదా. ఉన్నా మీ బంక్ వచ్చి పది రూపాయలు ఫ్రీ కొడతారన్నారు కదన్నా.
ఏమన్నాదే
తీసుకోవాల్సింది నువ్వు పెట్టుకోవాల్సింది.
ఏ రారి ఇటు రారి.
ఆయన.
అరే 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 ఏదేదో చేస్తున్నా ఫ్రెండ్స్. నువ్వేం చేస్తున్నావు ఫ్రెండ్?
నేను గోవా
అంటే ఇప్పుడు గోవాకి ఎందుకు గడగడ?
గోవా చికెన్ చేద్దామని,
ఏంటి
గోంగూర చికెన్
నా జీవితంలో నేను తినకూడదు అనుకునేట్టు రెండే రెండు, ఒకటి గోంగూర, రెండు ఉప్మా.
అందుకే చేస్తాను.
కానీ నా జీవితంలో నుంచి అవి రెండు పోయేటట్టు లేవు.
ఇంకా ఏం కావాలి నాకు? గోంగూర అంటే ఎంత ఇష్టమో, కానీ నీకోసం నేను గోంగూర తినడమే మానేసిన.
బాల్ బాల్
తీసుకుపోవాలి పో, ఎడబడితే ఎడబడింటే పో.
దాని ఒకటి బీరువాలో ఒకటి ఆడుకోపోయింది.
బీరువాలో ఉంటాయి పో రెండు.
గోంగూర అంటే ఎంత ఇష్టమో నీకోసం నేను గోంగూర వదులుకున్నా.
దాని.
ఎప్పుడో సంవత్సరంకి ఒక్కదారి తిన్ని కూడా అది గోంగూర కూడా వద్దంటావు.
ఇంకేంటి విశేషాలు?
ఏముంది, ఎవరంటే చేయాలంట. సాయంత్రం కుకింగ్ వీడియో తీసుకుంటే తాలింపు చేసేసి
నాకు భూ పెడతావా చింతాకు పప్పుతో తినేచ్చా?
పెడతా.